Telugu one agri ప్రేక్షకులకు నా నమస్కారం.
మందిరంలో ప్రతి మందిరంలో దాతలకు దాతలు మాట్లాడి ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల లిస్టు పెట్టమని దాతలు
నా పేరు Sukumar, తిరుపతి జిల్లా నాగలాపురం మండలం వాస్తవ్యుడిని. ప్రకృతి వ్యవసాయం కాబోయే భవిష్యత్తు అదే ఉంటుంది అనేది నా ప్రగాఢ విశ్వాసం, నమ్మకం.
స్వామివారికి కావాల్సిన, అమ్మవారికి కావాల్సిన నెలకు సరిపడా
అన్నో రైతన్న ఓ రన్నో రైతన్న, ముందున్నది నీ రాజ్యమే అన్నో రైతన్న.
డబ్బులు అనేది దాతకి 5 పుణ్యాలు వస్తాయి.
ఇది వచ్చి నాకు దాదాపు ఒక 4 ఏళ్ళ ముందు నాకు అనిపించిన ఒక వాక్యం.
రైతుని ఆదుకుంటున్నాడు,
ఈ వాక్యం త్వరలో నిజమవబోతుంది అన్నది నా ప్రగాఢ విశ్వాసం.
గోవును ఆదుకుంటున్నాడు, భూమిని బాగు,
దాని వైపే ఇప్పుడు చాలామంది అడుగేస్తుండడం చూస్తే చాలా సంతోషంగా ఉంది.
3 పుణ్యాలు. స్వామివారికి నైవేద్యం భక్తుడికి
నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని.
5 పుణ్యాలు.
భవిష్యత్తులో
అందుకనే ఎవరైతే పట్టుకోవాలంటే అయ్యవారిని
వ్యవసాయం చేయడం నా ఆశయంగా ఉంది. కుటుంబంగా కలిసి నేను మా అన్నయ్య కలిసి వ్యవసాయం చేద్దామని ఆలోచనలో ఉన్నాము.
పోతుందండి మందిరంలో
ఇంకా కొద్ది సంవత్సరాల్లో అది అమల్లో పెట్టబోతున్నాము.
ధర్మం ప్రకారం గో ఆధారిత వ్యవసాయం
మా నాన్న ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు. మా నాన్న తర్వాత మేము ఆ వ్యవసాయం కొనసాగించడానికి నిర్ణయించుకొని ఆ వైపుగా అడుగులేస్తున్నాము.
సాంఘిక అనుకోండి.
ఓకే, ఇప్పుడు మీ ప్రాంతంలో ఏ ఏ పంటలు ఉన్నాయి, ఏంటి?
తిరుమలలో 3.5 సంవత్సరాలు చేశాను.
మా ప్రాంతంలో వచ్చి దాదాపు చాలా పంటలు పండుతాయి.
వారికి 3.5 సంవత్సరాలు ఇలాగే మీరు
మాకు నీటి వసతి కొంచెం బాగానే ఉండటంతో భూగర్భ నీరు మాకు కొంచెం మంచిగానే ఉంది
భారతదేశంలో లక్షల దేవాలయాలు ఉన్నాయి, లక్షలు. ప్రతి చిన్న దేవాలయంలో నైవేద్యాలు ఇలా చేసామనుకోండి, ఉత్సవాలు, ఊరేగింపుల్లో, సంబరాల్లో, పండుగలలో మనం పాత్ర కీలకం అవ్వాలి.
ప్రకృతి మాత దయ వల్ల. అందువల్ల వరి, వేరుశనగ, చెరుకు, మామిడి తోట, పూలు, అదే రోజా, సంపంగి, బంతి పువ్వు, చామంతి,
అన్ని చూడాలి. ఇలా నారాయణపేట అని ఉన్నది, దీంట్లో ఉన్నారు.
మల్లె పువ్వు, ఇలా పలు రకాల పూలు, పలు రకాల పంటలు, సజ్జలు, నువ్వులు, జొన్నలు, ఇలా అన్ని రకాల పంటలు పండించవచ్చు.
వాళ్ళ భార్య, ఆయన జనరల్
నీటి వసతి బాగున్న కారణంతో వచ్చి నీటి ఆధారిత పంటలు బాగా పండుతాయి.
పై మందు రాయుడు
అలాగే నీటి తక్కువ అవసరం ఉన్న పంటలు బాగా పండుతాయి.
పిఆర్ రైతులు.
ఇంకా పోతే నీలగిరి తైలం చెట్లు, టేకు, చందనం చెట్లు ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు.
ప్రతి విషయం
ఆగ్రో ఫారెస్ట్రీ కింద పెట్టుకోవాలి అట్లా అనుకుంటే ఈ చెట్లు బాగా పండుతాయి మా నేలలో.
ఆటో డ్రైవర్
ఇప్పుడు ఇక్కడ మీరు తిరుపతి నుంచి ఇక్కడ దాకా కేశంపేట వరకు రావడం గల ఉద్దేశం ఏంటి?
ఆయన వ్యవసాయం చేస్తాడు. ఆటోలో కూర్చోగానే అటు ఇటు గోడలు ఉంటాయి కదా, దాని మీద ఒక ఆవు గురించి రాస్తాడు.
ఇది లక్ష్యమే, లక్ష్యం పాసిబిలిటీస్ ఏంటి?
ఎక్కడ అవకాశం వస్తే అన్నమాట.
ఇప్పుడు
అనేది మీరు కూడా ఆలోచన చేయండి.
ఒకటి ఆరోగ్యం.
మనం అందరం
ఇప్పుడున్న జీవన విధానానికి ఆరోగ్య సమస్యలు బోల్డంత వస్తున్నాయి. ఎందుకు అని ఆలోచించి చూస్తే ప్రకృతికి మనం దూరంగా వెళ్తున్నాం అట్లనే వాస్తవం మనం గ్రహించగలుగుతున్నాం.
తాతని చూసాం,
దానికి పరిష్కారం ఏంటి? ప్రకృతికి మళ్ళా మనం దగ్గర అవ్వడం.
కూడా మనం
ప్రకృతికి దగ్గర అవ్వడానికి ఉన్న ఒక విధానం ప్రకృతి వ్యవసాయం అనేది
మనవళ్ళ వారధులం
నా ఆలోచన విధానం.
మనతోనే ఇది.
నేను తెలుసుకున్న విషయాల నుంచి ఇది శాస్త్రీయబద్ధంగాను చూస్తే ఈ నిర్ధారణకి మనం రావచ్చు.
తర్వాత మన పిల్లలు, తాత ఏం చేశాడు, ఇప్పుడు మన పిల్లలు ఎలా ఉన్నారో నాకు తెలుసు.
అందుకని ఇక్కడ ఈరోజు ఈ సదస్సు జరుగుతుంది అని వినబడ్డాను.
గట్టిగా
సరే, ఎలాగూ వ్యవసాయం చేసే ఆలోచన ఉంది కాబట్టి నేను చేయబోయే ప్రకృతి వ్యవసాయానికి ఇది ఏ విధంగా నాకు సహాయపడుతుంది, దీంట్లో నుంచి నేను ఏం నేర్చుకోవచ్చు అనే ఒక కోణంలో వచ్చి చాలా విషయాలు ఈరోజు తెలుసుకోవడం కూడా జరిగింది.
గట్టిగా మనం లేవు, ఏది కాదు
ఇక్కడ ఉన్నటువంటి గెస్ట్స్ ఏమేమి చెప్పారు, ఏంటి మీరు ఏం గ్రహించారు, వాటిలో వాస్తవాలు ఎంతవరకు అనేది
వదిలేసాము. భూమికి విషాన్నిచ్చి
ఇక్కడున్న గెస్ట్లు చెప్పింది వచ్చి
ఆహారాన్ని ఇస్తుంది.
ఏం చెప్పారు?
ఎకరం మీద నెలకు ఎలా లక్ష సంపాదించడం. ఇది నేను ఈరోజు కొత్తగా వింటున్న పదం కాదు. కోయంబత్తూరు దగ్గర ఒక కుటుంబం వచ్చి కేవలం ఆకుకూరలు మాత్రం పండించి 2 ఎకరాల్లో వచ్చి నెలకి 2 లక్షలు దాదాపు 5-6 ఏళ్ల క్రితమే వచ్చి వాళ్ళు సంపాదిస్తున్నట్టు
ఎవరికైనా సరే ఆవులు కానీ నంది కావాలి మేము ఇస్తాం.
పసుమై వికటన్ అని చెప్పి తమిళ మాసపత్రిక ఒకటి ఉంది, వికటన్ గ్రూప్ వాళ్ళది.
శివ
దాంట్లో ఒక ఆర్టికల్ చదివాను. ఎన్నేళ్ళు అనేది నాకు సరిగ్గా గుర్తులేదు, కనీసం 5-6 ఏళ్ళ ముందు ఉంటుంది.
ఆవులు రెండో తరం
అది ఎలా సాధ్యం అట్లనేది వాళ్ళు రాసిన దాంట్లో ఎంత వాస్తవం అనేది
ఇలా మీరు
మా నాన్న దగ్గర దాన్ని వివరించినప్పుడు ఆయన కూడా దానికి చెప్పారు, అలా చేస్తే వచ్చి అది సాధ్యపడుతుంది, కానీ పూర్తిగా మనం దాంట్లోకి దిగి
విధానాన్ని చెప్పిన విధానాన్ని మీరు ఉపయోగించండి. ఈ అవకాశం ఇచ్చిన
ఓపిక్గా మన నేలను అర్థం చేసుకొని ఆ నేలతో కలిసి మనం ప్రయాణం చేస్తే దానికి సాధ్యం ఉంది అట్లనేది మా నాన్న కూడా చెప్పాడు.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
మా నాన్న రైతు కాబట్టి తనకి తెలుసు ఏ పంట వేస్తే ఎంత పండుతుంది, ఎలా పండుతుంది, ఇది నిజమా కాదా అట్లనేది తను స్పష్టంగా చెప్పగలడు. తను దాదాపు చిన్నప్పటి నుంచి దాదాపు ఒక 50 ఏళ్ళుగా ఆయన రైతుగా ఉన్నాడు.
ఇవాల్టి సదస్సులో మీకు గమనించిన కొత్త అంశాలు ఏంటి?
కొత్త అంశాలు ఏంటంటే అన్ని పంటలు కలిసి ఒకే పంటగా కాకుండా నా ఆలోచన విధానం ఎలా ఉండేది అట్లంటే వచ్చి చాలా పంటలు వెయ్యాలి, ఇంటగ్రేటెడ్ ఫార్మింగ్ అనే కాన్సెప్ట్ అనమాట. అంటే ముందు మన రైతులు చేసిందే ఒక పక్క కోళ్ళు, ఇంకో పక్క మేకలు, గొర్రెలు, ఆవులు, వ్యవసాయం, ఇవన్నీ కలిపి ఒకటిగా చేసినామంటే మనకి రోజు రాబడి ఉంటుంది, వారం రాబడి ఉంటుంది, నెల రాబడి ఉంటుంది, 3 నెలల రాబడి, 6 నెలల రాబడి, ఏడాది రాబడి, ఇంకా మనం నాటే దీర్ఘకాలిక చెట్లు ఈ టేకు, చందనం లాంటివి చూస్తే వచ్చి ఒక తరం తర్వాత వస్తాయి. ఓ 15 ఏండ్లు, 20 ఏండ్ల తర్వాత మనకి రాబడి వస్తుంది. ఇలా రోజు నుంచి, వారం నుంచి, నెల నుంచి, ఏడాది వరకు వచ్చి మనం దాన్ని ఎప్పుడు మనకి నిరంతరం ఒక రాబడి వచ్చేలాగా మనం వ్యవసాయం చేసే అవకాశం అయితే ఉంది. అది మన పూర్వీకులు మనకి చేసి చూపించిన పద్ధతే. ఈరోజు మనం కొత్తగా చేసేదేం లేదు. దాన్ని వేరే కోణంలో ఇక్కడ చూపించారు. పలు రకాల పంటలు ఒకే పొలంలో పక్కపక్కనే వేసి ఎలా దాని నుంచి రాబడి రాబట్టగలం అట్లనే దాని
వాళ్ళు మనకు చాలా సపోర్ట్ చేశారు. We should give a big clap for support us.
సపోర్ట్ చేయడానికి నేను మాత్రమే కాదు, మా వాలంటీర్స్, మెయిన్ మెయిన్ మెయిన్
గురించి ఈరోజు వివరించారు.
ఇంకా ఇప్పుడు మన వ్యవసాయ రంగంలో రావాల్సినటువంటి మార్పులు ఎలా వస్తే, పాత రైతులు ఉన్నటువంటి వాళ్ళు ఎలా మారితే వాళ్ళ జీవన విధానం బాగుపడదు అనుకుంటున్నారు?
వాలంటీర్సే. మా విలేజ్ వాళ్ళు కూడా చాలా మంది వచ్చిండే, అందరు వెళ్ళిపోయినట్టున్నారు మా విలేజ్ వాళ్ళు. సో ఇక్కడ ఉన్న వాలంటీర్స్తో ఒక ఫోటో తీసుకుందాం అందరితో.
ఒకటి, ఒకే రకమైన పంటలు వేస్తూ ఉంటాం. మన రైతుల్లో రావాల్సిన కొన్ని మార్పులు అయితే ఉన్నాయి.
Thank you so much.
అలాగే మన సమాజంలో రావాల్సిన మార్పు కూడా ఉంది. హైబ్రిడ్ ఈ ఎక్కువ దిగుబడి రావాలి అట్లనే విధానం చూడటం మానేసి, ఈ సూపర్ మార్కెట్లు కానీ ఇతరత్ర మధ్యవర్తుల ద్వారా ధరలు పెరిగే చోట్ల పోయి కొనడం మానేసి, ఒక సొసైటీ, ఒక అపార్ట్మెంటు 100 ఇండ్లు, 200 ఇండ్లు ఉన్నాయి అట్లంటే వాళ్ళు ఒక 2-3 గ్రామాలతో టైఅప్ వేసుకొని వాళ్ళు పంటను నేరుగా రైతుల నుంచి కొనుక్కోవచ్చు. ఆ విధంగా చూస్తే ఒకటి ఆదాయం కలుగుతుంది. రెండోది రైతుకి ఒక నమ్మకం కుదురుతుంది. మన పంటకు వచ్చి విలువ ఉంది, మనం పండిస్తే వచ్చి మంచి రేటుకి మనం అమ్ముకోవచ్చు, మనకి కొంత మిగులుతుంది అనే నమ్మకం రైతుకి కలుగుతుంది. ఈ రెండు జరిగిన సమయంలో వచ్చి వ్యవసాయం వైపు చాలామంది అడుగులేస్తారు. కానీ ఇందులో ఒక ప్రమాదం కూడా ఉంది. వ్యవసాయం గురించి ఏమీ అవగాహన లేకుండా ఇందులో రాబడి వస్తుంది అనే ఒక వ్యాపార కోణంలో మాత్రమే దీన్ని చూసి దిగి చేతులు కాల్చుకునే అవకాశాలు బోల్డంతున్నాయి. అలా చేసిన సంఘటనలు కొంతమంది చేసి తన అనుభవాల్ని విజయ్ టీవీ తమిళ్లో నీయా నానా అని ఒక డిబేట్ షో వస్తుంది, దాంట్లో వచ్చి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఎకరంకి 1,00,000 సంపాదించవచ్చు అని చెప్పేసి ఎవరు దిగినా సంపాదించవచ్చు, ఏ విధంగా చేసినా సంపాదించేయచ్చు అని ఏదో ఒకటి చేసి చేతులు కాల్చుకున్న వాళ్ళైతే ఉన్నారు. ఏది చేసినా మనం ఒక సక్రమమైన పద్ధతితో చేయాలి. ఏ విధంగా చేస్తే దానికి ఫలితం వస్తుందో ఆ విధంగా చేస్తేనే మనకి మనం అనుకునే రాబడి అయితే వస్తుంది, లేదంటే రాదు. అది ఏ రంగానికైనా ఇది వర్తిస్తుంది. వ్యవసాయంలో అయితే వచ్చి మనం నేలను అర్థం చేసుకోకుండా వరి బండే నేలలో పోయేసి యాపిల్ పండు వేసినామంటే నష్టమే వస్తుంది. వేరుశనగ బాగా పండే చోట్ల వచ్చి నీళ్ళు తక్కువ ఉన్న చోట్ల వచ్చి వరి పంట వేస్తానంటే కుదరదు.
ఆ నేలకి అదేలాగా ప్రతి ఊరిలో ఒక ఊరిలో ఒక పంట పండుతుంది అంటే ఆ ఊరి ప్రజలకు కావాల్సిన పంట అది అని అర్థం. మన ప్రకృతి ఏం ఊరికే వచ్చి అన్ని చోట్ల అన్ని పండేలా ఎందుకు పెట్టలేదు అట్లంటే, ఆ ప్రాంతానికి ఏమేమి
అనుకూలము,
అనుకూలం అనేది, ఏమేమి అనుకూలమో అక్కడ ఉన్న జనాలకి ఏమి తిను పదార్థాలు కావాలో దానికి తగ్గట్లుగానే కాయలు కానీ పండ్లు కానీ ఆ ప్రకృతిలో పండించే అవకాశం ఉంటుంది.
మంచిదో.
పద్ధతిగా మీ నేలను అర్థం చేసుకొని దానికి తగిన పంటలేస్తే మీరు ఎకరానికి నెలకి 50,000 నుంచి 1.5 లక్ష వరకు సంపాదించే అవకాశాలు అయితే ఉన్నాయి. దాన్ని సక్రమంగా పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి చేయాలి. ఏదో పంటేశాను వచ్చేస్తుంది అనుకుంటే మాత్రం కుదరదు. దిగి ప్రతిరోజు దాంట్లో పనిచేస్తే ఈ అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. తప్పుడు మార్గంలో చేస్తే వచ్చి నష్టమయ్యే ప్రమాదము ఉంది. చూసి తగు జాగ్రత్తలతో ఇది చేసి విజయం సాధించవచ్చు.